ప్రభువైన యేసుక్రీస్తు నామములో ఉదయకాలం ఈ తాండ్రపాడు గ్రామానికి మరి మంచి మాటలు చెప్పడానికి, కొన్ని మాటలు చెప్పడానికి మీ దగ్గరికి వచ్చాము. మరి కొండల్లోనూ, కోయల్లోనూ, అడవుల్లోనూ, బిలవల్లోనూ సర్వసృష్టి చేసిన దేవుడు సర్వలోకానికి వెళ్ళండి, సర్వసృష్టికి సువార్తను ప్రకటించండి అని సెలవిచ్చాడు. ఈ సువార్త అనగా మంచి మాట. ఈ మంచి మాటలు వినడానికి ఉదయకాలమే నువ్వు ఏ పనిలో ఉన్నా సరే ఈ కొంచెం కొన్ని మాటలు వినాలని ప్రభుపేట మనవి చేస్తున్నాం. అంటే ఈ భూమి మీద అనేకమైన సుఖాలు కలవు కానీ, కష్టాలు కలవు కానీ, పరలోక రాజ్యంలో కూడా ఒక మంచి గొప్ప మరి ఆకలి దప్పులు లేని రాజ్యం ఉంది. ఆ ఆకలి దప్పులు లేని రాజ్యానికి వెళ్ళడానికి మానవుడు అర్హుడు కాదు. ఎందుకనగా పాపము చేత నిండిపోయి ఉన్నాడు. ఆ పాపము ఏదనగా మరి పాపము పరిపక్వమై గర్భము ధరించి మరణము కనులని దేవుని వాక్యం సెలవిస్తుంది. పాపానికి వచ్చు జీతం మరణం, అగ్నిగుండము, పాతాళము, అది భయంకరమైన నరక కూపము. ఆ నరక కూపం నుండి తప్పించడానికి ఒక పాపరహితుడుగా, ఒక మానవుడుగా ఈ భూమి మీదకి మరి సృష్టికర్త అయిన దేవాది దేవుడు, ఆకాశము భూమి చేసిన దేవుడు తన ప్రియ కుమారుడైన యేసుక్రీస్తును ఈ భూమి మీదకి పంపించాడు. పాపరహితుడు పరిశుద్ధుడై ఉన్నాడు అనే దేవుని కుమారుడు ఆయనే తానే మన శరీరము తన శరీరమందు మన పాపములను శిలువ మీద మోపి ఆ పాపముల కొరకై దేవుని తీర్పు భరించెను. మరి మన కొరకే యేసుక్రీస్తు ప్రభుల వారు మన పాపములు తాను భరించాడు. మనము శాపము చేత పాపము చేత చచ్చిన వారై ఉండగా మన కొరకు క్రీస్తు యేసు మరి శిలువ మ్రాను మీద రక్తము కార్చి మరణించి ఆయన సమాధి చేయబడి మూడవ దినమున సజీవుడుగా లేచాడు. సజీవుడైన యేసుక్రీస్తు నిన్ను పిలుస్తున్నాడు. ఎందుకంటే ఆకాశానికి మహాకాశానికి పట్టజాలని దేవుడు పరలోక రాజ్యం నీకు ఇవ్వడానికి ఆయన మార్గమై ఉన్నాడు. యేసు మార్గమై ఉన్నాడు, యేసు సత్యమై ఉన్నాడు, యేసుక్రీస్తు ప్రభు మరి నిత్య జీవము అయి ఉన్నాడు. నిత్య జీవానికి ప్రియులారా ఇవ్వడానికి వచ్చిన మహనీయుడు ఆయన, మరి సత్యవంతుడు, పరిశుద్ధుడు. అలాంటి పరిశుద్ధుడైన దేవుడు నిన్ను ప్రేమిస్తున్నాడు. ఓ సోదరి సోదరులారా, మరి ఆలోచించండి, ఎంత గొప్ప దేవుడు. మరి నీ కొరకు తన ప్రాణమును పెట్టాడు, నా కొరకు ఆ శిలువ మరణం పొందాడు, నిన్ను నన్ను పరలోక రాజ్యం చేర్చడానికి వచ్చిన మహనీయుడు, పరిశుద్ధుడు ఆయన. అందుకే యేసు రక్తం ప్రతి పాపము నుండి మనల్ని పవిత్రులుగా చేస్తుంది.
యేసుక్రీస్తు ప్రభువా పాపినైన నన్ను క్షమించుమని నీ హృదయపూర్వకంగా, నీ ఇష్టపూర్వకంగా హృదయంలో విశ్వసిస్తే చాలు. నీ కులం మార్చుకోవడానికి అవసరం లేదు, నీ మతం మార్చుకోవడానికి అవసరం లేదు. కానీ ఒకటి మాత్రం పరిశుద్ధ గ్రంథం బైబిల్ చెప్తుంది, లేఖనముల ప్రకారం యేసుక్రీస్తు ప్రభు ఈ భూమి మీదకి వచ్చాడు నిన్ను నన్ను పరిశుద్ధపరిచి పరలోక పట్టణం చేర్చడానికి. లేఖనాల ప్రకారం యేసుక్రీస్తు ప్రభు మరి రెండు వేల ఇరవై ఐదు సంవత్సరాల క్రితం ఈ భూమి మీదకి వచ్చి మానవులందరికీ ఇలాగే ఆయన వీధుల్లో నిలబడి చెప్పాడు, కాలము సంపూర్ణమై ఉన్నది, దేవుని రాజ్యము సమీపించి ఉన్నది, అందరూ అంతటా మారు మనసు పొందండి. ఓ ప్రయాసపడి భారము మోసుకునుచున్న సమస్త జనులారా నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతి ఇస్తాను. ఎంత గొప్ప దేవుడు అండి! మరి మీకు విశ్రాంతి ఇవ్వడానికి వచ్చాడు ఆయన. ఎక్కడ విశ్రాంతి? భూమి మీద మనకు విశ్రాంతి దొరకదు, కానీ పరలోక రాజ్యంలో గొప్ప విశ్రాంతి ఉంది. నేడో రేపో మనం ఎప్పుడు వెళ్ళిపోతామో తెలియదు. మీరు ఇంతలోనే కనబడి అంతలోనే మాయమైపోతారు అని సెలవిస్తుంది దేవుని వాక్యం. నిజమే ప్రియులారా, ఈరోజు గ్యారంటీ లేని బతుకులు మనవి. ఎప్పుడు ఏమైతుందో తెలియదు. కానీ దీపం ఉండగానే ఇల్లు ఎలా చక్క పెట్టుకుంటున్నామో, ప్రాణం ఉండగానే ప్రభువో పాపినైనా నన్ను క్షమించమంటే, నువ్వు ఏ స్థితిలో ఉన్నా, నువ్వు ఎంత ఘోర పాపివైనా, నువ్వు అబద్ధికుడువా, నువ్వు విఘ్నారాధికుడా, మరి అలాగే చెప్పుకుంటే తాగుబోతువా, తిరుగుబోతువా, మరి ఇలాంటి ఎన్ని పనుల్లో ఉన్న మానవుడు ఒక్క నీ నోటితో పాపినైనా నన్ను క్షమించమంటే నీ పాపములు క్షమించబడి పరలోక పట్టణము ఇవ్వడానికి ప్రభు మీ యొద్ద వచ్చి ఉన్నాడు, మీ వీధుల్లో వచ్చాడు, మీ ఇంటి దగ్గర వచ్చి ఉన్నాడు. ఏదో మైకు చేత మీతో మాట్లాడుతున్నాడు దేవుడు. ప్రియ సోదరి, అక్క, చెల్లి, తమ తమ్ముడా, మీకు రెండు చేతులెత్తి మేము నమస్కారం చేస్తున్నాం. ఈ లోకం మంది కాదు, పరలోక రాజ్యం మనకు ఉంది. ఆ పరలోక రాజ్యానికి రారాజు యేసుక్రీస్తే. అటువంటి గొప్ప కృపచేత మీరందరూ ఈ చక్కని మాటలు విని యేసుక్రీస్తు ప్రభు మాకు పరలోక రాజ్యం ఇస్తున్నారని మీరు నమ్మి విశ్వసిస్తే, మా సోదరులు ఏదో కరిపత్రాలు ఇస్తున్నారు, చక్కని బైబిల్ చదవండి. ఆ కరిపత్రాల్లో దయగల దేవుడు, ఆ దయగల దేవుని మాటలు విని పరలోక రాజ్యం చేర్చుకుంటారని చెప్తూ ఈ మాటలు ముగిస్తున్నాం. మీ కొరకు ప్రార్థన అండి. మీకు.